అక్బర్ మహారాజు గారు భోజనం అయిన తర్వాత తాంబూలం సేవిస్తారు. కానీ ఆ తాంబూలాన్ని ప్రత్యేకంగా తయారు చేసి ఇవ్వడానికి ఒక నౌకరును నియమించుకున్నారనమాట. ఆ నౌకరు ప్రతిదినం వచ్చి మహారాజు గారి భోజనం అయిన తర్వాత చక్కగా ఆకు వక్క సుగంధ ద్రవ్యాలు సమపాళలో సున్నం వేసి తాంబూలం ఇవ్వడం ఇలా ఆనవాయితీగా మారింది. అలా వస్తున్న క్రమంలో ఆ యొక్క నౌకరు అక్కడున్న ఒక పరిచారికను చూసి ఇష్టపడతాడు. ఆవిడ కూడా ఇష్టపడి ఇద్దరూ కలిసి మహారాజు గారికి వాళ్ళ యొక్క ప్రేమను విన్నవించుకోవడం జరిగిందనమాట. ఇక వాళ్ళ ప్రేమను కూడా మహారాజు గారు తప్పకుండా సరైన మంచి గడియల్లో మేము వివాహం జరిపిస్తామని మాట ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఒకరోజు తాంబూలం ఇవ్వడానికి మహారాజు గారి దగ్గరికి వస్తూ, అంటే తన యొక్క ప్రియురాలు అక్కడే ఉంది కదా, ఒక్కసారి చక్కగా ఈ కన్నులతో చూద్దామని అంతా పరికిస్తూ, అంటే పరధ్యానంగా ఆ ఆకుని వక్కని ఆ సుగంధ ద్రవ్యాలతో పాటు సున్నాన్ని రాసే క్రమంలో పరధ్యానంగా చూస్తున్నప్పుడు అటుగా ఆ యొక్క ప్రియురాలు వెళుతూ క్రీగంట చూపులతో కవ్వింపుగా ఒక నవ్వు విసిరి అలా వెళుతుంది. ఆ నవ్వులో పడి ఈ సున్నం కాస్త కాస్త ఎక్కువ రాసేస్తాడు. అదే విషయం గ్రహించకుండా మహారాజు గారికి ఆ తాంబూలాన్ని ఇవ్వడం జరిగిందనమాట. ఆ తాంబూలం తీసుకున్న మహారాజు గారు ఆ రాత్రి నోరంతా పొక్కి చాలా ఇబ్బందికి గురవుతాడనమాట. కానీ మహారాజు గారికి బాగా కోపం వస్తుంది. కానీ కానీ నన్ను ఇంత ఇబ్బందికి గురి చేశాడు, ఇతను కూడా ఇబ్బందికి గురి చెయ్యాలనే ఉద్దేశంతో మహారాజు గారు పరిచారికతో చెప్పాడనమాట. ఇక వచ్చేటప్పుడు వస్తూనే గుప్పెడు యొక్క సున్నం తీసుకురమ్మని. ఈ వార్త కాస్త బీర్బల్ దాకా వెళ్ళింది. బీర్బలు వస్తున్నాడు, ఈ ఇతను కూడా సున్నం తీసుకుని వస్తున్నాడు. ఎక్కడికి వెళుతున్నావు అన్నారు. ఏం లేదు, మహారాజు గారు తాంబూలం ఇవ్వడానికి వెళుతున్నాను, వచ్చేటప్పుడు సున్నం కాస్త గుప్పుడు సున్నం తీసుకురమ్మన్నారంట మహారాజు గారు, అందుకే తీసుకొస్తున్నాను అన్నాడు. ఓహో అలాగా, సరే సరే, అయితే నేను ఒక పని చెప్తాను, ముందు ఆ పని చేసి తర్వాత మహారాజు గారి దగ్గరికి వెళ్ళు అన్నాడు. సరే చెప్పండి అన్నాడు. ఏం లేదు, వంటశాలకు వెళ్ళి ఒక గిద్దెడు నెయ్యి నేను చెప్పానని తాగిరా అన్నాడు. నెయ్యా? సరే సరే తాగేసి వెళతాలేండి అని వంటశాలకు వెళ్ళి ఆ గిద్దెడు నెయ్యి తాగేసి చక్కా వచ్చాడు మహారాజు గారి దగ్గరికి. ఆ సున్నం తెచ్చావా అంటే, తెచ్చాను మహారాజా. సరే అయితే తిను. సున్నం, ఇంత సున్నం? ఆ తిను. సరే మహారాజా అని చెప్పేసి అనంగానే అని ఆ సున్నాన్ని తిన్నాడు. తిన్నాడు. సరే ఇంక వెళ్ళు అన్నాడు. ఇక ఆయన రాత్రంతా ఇబ్బంది పడతాడేమోనని చెప్పేసి తెల్లవారి వచ్చాడు. ఏంటి ఎలా ఉన్నావు అన్నాడు. ఏమైంది మహారాజా? బాగానే ఉన్నాను, కాకపోతే నాలుగైదు సార్లు సుఖ విరోచనానికి వెళ్ళాను, అది కొంచెం ఇబ్బందిగా ఉందండి.
అదేంటి నీ నోరు ఏం పొక్కలేదా అన్నాడు. లేదు మహారాజా, నా నేరు నోరు ఏం పొక్కలేదు. సరే సరే వెళ్ళు. అక్కడున్న పరిచారికని పిలిచి, ఏం జరిగింది? నేను సున్నం తినిపించానే, నోరు ఎందుకు పొక్కలేదు? మధ్యలో ఏమన్నా జరిగిందా అన్నాడు. అవును మహారాజా, మరి బీర్బల్ గారు ఈయన్ని నెయ్యి తాగిరమ్మని పురమాయించారు, నెయ్యి తాగి వచ్చాడు. అయితే బీర్బల్ని పిలిపించండి అన్నాడు. బీర్బల్, ఏమిటి నువ్వు చేసిన పని? మహారాజా, నేనేం చేశాను? ఏం చేశావా? నేను నా నోరు పొక్కిందనే ఉద్దేశంతో అతని నోరు కూడా పొక్కాలని కదా నేను తినిపి తినమని చెప్పింది సున్నాన్ని. నువ్వేంటి మరి నెయ్యి తినమని చెప్పావంట? మహారాజా, తప్పిదం ఒకరిది, శిక్ష మరొకరికి వేస్తే ఎలా అన్న ఉద్దేశంతోనే నేను అలా చేశాను మహారాజాను. తప్ప తప్పెవరు చేశారు? మరి తన ప్రియురాలను చూడ్డానికి చూపు తిప్పాడు. ఆ ప్రియురాలు అటుగా వెళుతూ క్రీగంట చూపుతో కవ్వింపుగా ఇతను చూసి నవ్వొచ్చునా? తప్పు కదా. అలా నవ్వినందుకే కదా రోజు సక్రమంగా చేసే తాంబూలాన్ని సున్నం కాస్త వెక్కివేశాడు అన్నాడు. మరి దీనికి శిక్ష ఏంటి? వాళ్ళిద్దరికి ఎలాంటి శిక్ష వేస్తావు? ఎలాంటి శిక్ష వెయ్యాలి అంటే వాళ్ళిద్దరిని తాళి అనే బంధంతో కలిపి ఇక వెతుక్కోకుండా ఈ కన్నులు క్రీగంటగా చూసుకునే అవకాశం లేకుండా వాళ్ళిద్దరినీ బంధిస్తే సరిపోతుంది వివాహ బంధంతో అన్నాడు. పకపకా నవ్వాడు మహారాజు గారు. వాళ్ళిద్దరికి చక్కగా వివాహం జరిపించి ఆశీర్వచనాలు ఇచ్చారనమాట. ఇదండి కదా. ఇందులో ఒక ఒక గూఢార్థం దాగి ఉందండి. అంటే ఏంటి అంటే, యువత ఏ సమయానికి వివాహం చేసుకోవాలో ఆ సమయానికి వివాహం చేసుకోవాలి. అది ఆ ప్రకృతి ధర్మం. ఎప్పుడైతే శారీరక సౌఖ్యం ఉంటుందో మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటాడు. మానసికంగా ప్రశాంతంగా ఉన్న మనిషి ఎలాంటి తప్పిదం చేయకుండా అన్ని పనులు సక్రమంగా చేయగలుగుతాడు, విజయాలు సాధిస్తాడు.